కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
నా మీద ఎంతో నమ్మకంతో అభిమానంతో సాలూరు ప్రజలందరూ కూడా మంచి మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపిస్తే చంద్రబాబు నాయుడు గారు ఎంతో నమ్మకంతో మంత్రి పదవి ఇచ్చి బాధ్యతలు పెంచారని అనుకుంటున్నాను నేను. ఈరోజు గిరిజన శాఖ అలాగే స్త్రీ శిశు సంక్షేమ శాఖ రెండు శాఖలు ఇచ్చారు. ఈరోజంటే మన జిల్లాలు విడిపోయి ఉండొచ్చు, కానీ ఇంకా మేమైతే మన జిల్లానే అనుకుంటాం. మనకి ఉమ్మడి జిల్లా VIZIANAGARAM జిల్లా అని ఎప్పుడూ ఆ ఆ దీనిలోనే ఉంటాం. నిన్న సెక్రటేరియట్లో మొట్టమొదటిసారిగా ఫైల్ మీద సంతకం పెడుతూ హాస్టల్స్లో గిరిజన విద్యార్థుల మరణాలు కానీ లేదా బీసీ హాస్టల్స్ కానీ ఎస్సీ హాస్టల్స్ కానీ అన్ని హాస్టల్స్లో విద్యార్థుల మరణాలు తగ్గించాలనే ఉద్దేశంతో ఇంతకు పూర్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఏఎన్ఎంస్ని పెట్టి పర్యవేక్షణ చేసేవాళ్ళు అదేవిధంగా చేయాలనే ఉద్దేశంతో ప్రతి హాస్టల్లో ఏఎన్ఎంని ఏర్పాటు చేయాలని మొదటి సంతకం పెట్టడం జరిగింది. ఆ విషయాన్ని గౌరవ మా గురువు గారు మాజీ కేంద్ర మంత్రులు అశోక్ గజపతిరాజు గారి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని ఆయనకు కూడా ఆ మాట చెప్పి చేయడం కూడా జరిగింది.
అయితే ఈరోజు ఎంతో అట్టహాసంగా చేస్తామని అందరూ అన్నా కూడా అమ్మగారికి ఒంట్లో బాగలేదు కాబట్టి ఇది మనం చేయడం కరెక్ట్ కాదు, మనం వచ్చి మిమ్మల్ని పలకరించి మాత్రం వెళ్తాం, ఈరోజు అట్టహాసం ఏమి చెయ్యొద్దని అందరినీ రిక్వెస్ట్ చేశాం. దయచేసి అందరూ మన్నించినందుకు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మేడం గారి ఆరోగ్యం కూడా బాగుంది, కొంచెం నెమ్మది నెమ్మదిగా కోలుకుంటున్నారు కాబట్టి మనం అట్టహాసం తర్వాత చేసుకోవచ్చు మేడం గారు వచ్చిన తర్వాత. అలాగే మీ అందరికీ తెలుసు, ఎమ్మెల్యేనైనా మంత్రినైనా మీ ఆడపడుచుని, మీ అందరి ఆడబిడ్డనే కాబట్టి అందరు కూడా అంటే ముఖ్యంగా ఎంతో నమ్మకంతో నాకు ఇచ్చినటువంటి ఈ శాఖల్లో మీకు అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాలుగా చాలా నిర్లక్ష్యం, అవినీతి ఎన్నో పేరుకుపోయాయి. ఇవన్నీ కూడా ఐటీడీఎల్ని తెరిపించాలి, ఐసిడిఎస్లు ఈ రెండింటి కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం అయితే చాలా గట్టిగా ఉందని నేను అనుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, గిరిజన శాఖలో ఉన్నటువంటి చాలా రోడ్లు కానీ, త్రాగునీరు కానీ, సాగునీరు కానీ, విద్యా వైద్యానికి పూర్తిగా కుంటుపడిపోయినాయి. విద్యా వైద్యం అంటే గిరిజనులకి అందన ద్రాక్షలా అయిపోయింది. నాకు తెలిసినట్టయితే ఈ ప్లెయిన్ ఏరియాలో కూడా అందన ద్రాక్ష అయిపోయింది ఈ మధ్యకాలంలో. స్కూల్స్ మర్జ్ చేయటం, పిల్లలు డ్రాప్అవుట్స్ పెంచడం, అలాగే హాస్పిటల్స్ని సరిగా చూడకపోవటం, మందులు సక్రమంగా ఇవ్వకపోవడం, నిధులు సక్రమంగా ఖర్చు పెట్టకపోవటం, అలాగే ఐటీడీఎల్ను పూర్తిగా నిర్లక్ష్యం చేయటం, ఇవన్నీ కూడా ఒకటొకటిగా పెద్దల సహకారంతో మనం అన్నీ చేసుకెళ్దాం. ముఖ్యంగా ఈ సైకో జగన్ ఎన్ని ఆస్తులు ఉంచాడో, ఎన్ని తగలబెట్టాడో, ఎన్ని అమ్మేశాడో, ఎన్ని తాకట్టు పెట్టాడో తెలియదు. కాబట్టి ఒక క్యాబినెట్ అయితేనే ఇవన్నీ కొన్ని తెలుస్తాయని నా ఉద్దేశం. అప్పుడు మనం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఖచ్చితంగా ప్రక్షాళన చేసుకోవాలి, అభివృద్ధి పదంలో నడుపుకోవాలి. మన విజయనగరం జిల్లా అంటే ఇంతకు పూర్వం ఏంటంటే మనం ఉత్తరాంధ్రలో ఇప్పుడు మనం ఒక కేంద్ర మంత్రి వచ్చారు, కొంతమంది రాష్ట్ర మంత్రులు ఉన్నాం, అలాగే రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కూడా వచ్చారు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఉత్తరాంధ్ర అంటే వెనుకబడింది కాదు, మనం అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చెందుతున్నామని ఇంతకు పూర్వం పెద్దలు అశోక్ గజపతిరాజు గారు చెప్పినట్టుగా ఈరోజు కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక మళ్ళీ మన అభివృద్ధి పథంలోకి వెళ్తామని పూర్తి నమ్మకం నాకుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరందరూ సోదరులు మమ్మల్ని ఎంతో ఎక్కడైనా ఎంత అభిమానించే మిత్రులు మీరంతా, ఎక్కడైనా ఏదైనా సమాచారం మీకు అందినట్టయితే ఖచ్చితంగా మాకు తెలియజేయండి, మేము ఖచ్చితంగా రియాక్ట్ అవుతాం. ఎక్కడైనా ఏమైనా సమస్యలు ఉంటే, ముఖ్యంగా ఎందుకంటే నా రెండు శాఖలు కూడా కొంచెం సున్నితమైనవి, ప్రాధాన్యమైనవి. ఓ పక్క గిరిజనులు, ఇంకో పక్క మహిళలు, పిల్లలు, చిన్నపిల్లలు. కాబట్టి ఖచ్చితంగా ఎక్కడైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా వాటి మీదకి మేము పరిశీలించే విధంగా ప్రయత్నాలు చేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఏదైనా ఉంటే దయచేసి ప్లీజ్. నిన్న సీఎం గారితో కూడా చెప్పడం జరిగింది, మళ్ళీ ఫీడర్ అంబులెన్స్ దయచేసి మళ్ళీ ప్రవేశపెట్టమని రిక్వెస్ట్ చేశాం. ఖచ్చితంగా ఒప్పుకున్నారు సీఎం గారు. ఎందుకంటే డోలీ కష్టాలు అంటే ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో రహదారులు లేని దగ్గర ఫీడర్ అంబులెన్సుల్లో కిందకు తీసుకొచ్చేవాళ్ళం. గిరిజన గర్భిణీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిందండి చంద్రబాబు నాయుడు గారు పెట్టిన గిరిజన వసతి, గిరిజన గర్భిణీ వసతి గృహానికి సాలూరులోనే ఏర్పాటు చేశాం అది. అయితే అది పార్వతీపురంలోని ప్రతి దగ్గర సాలూరులో చూసిన తర్వాత ఒక మోడలు ప్రతి దగ్గర చేసాం. పౌష్టికాహారం ఇచ్చి ఆ గర్భిణీని హాస్పిటల్ తీసుకెళ్ళి సుఖంగా డెలివరీ అయిన తర్వాత తీసుకెళ్ళి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్లో వాళ్ళ గమ్యానికి చేర్చేవాళ్ళం అండి. ఈరోజు గత ఐదు సంవత్సరాలుగా అది లేకుండా పోయింది. మళ్ళీ డోలీ కష్టాలు స్టార్ట్ అయ్యాయి. ఎలా అంటే ఎంత బాధ అనిపిస్తుంది అంటే తలుచుకుంటే, ఈ నవయుగంలో రాకెట్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఎక్కడ ఒక్క మెసేజ్ పెట్టి విషయాలు తెలుసుకున్న టైంలో కూడా ఒక జంతువుల్లాగా ఒక గిరిజన మహిళ రోడ్డు మీద పది మంది మధ్యలో ప్రసవ వేదన అనుభవిస్తూ ప్రసవించడం అనేది ఒక గిరిజన మహిళగా చాలాసార్లు బాధపడ్డాను, సిగ్గుపడ్డానండి. ఆ కష్టాలు లేకుండా ఖచ్చితంగా ఎవరైతే హిల్ టాప్లో ఉంటారో వాళ్ళని క్రిందకు తీసుకొచ్చి ముందుగానే పౌష్టికాహారం ఏర్పాటు చేసి వసతిగృహంలో ఉంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తామండి. ఖచ్చితంగా గిరిజనులకు కావాల్సింది విద్య, వైద్యం, త్రాగునీరు, సాగునీరు, రోడ్లు అండి. ఈ ఐదు ఉంటే ఖచ్చితంగా ఎనభై నుంచి తొంభై శాతం కష్టాలు తీరుతాయన్నది నా తాలూకా ముఖ్యమైన ఉద్దేశం అండి. కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా చేయగలుగుతామని నేను మాట ఇవ్వగలుగుతాను. వచ్చారండి, వాళ్ళకి జిఏడి నుండి కబురు రాలేదన్నారు. వాళ్ళు నిన్న సాయంత్రం వచ్చి మళ్ళీ కలిశారండి, మార్నింగ్ కూడా వచ్చి కలిశారు. త్వరలో చిన్న చిన్న తప్పులు ఉంటాయి కదండి, త్వరలో మళ్ళీ మీటింగ్ ఏర్పాటు చేస్తాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత ఒకటి చెప్పారు, ఎక్కడా కక్ష సాధింపులు మనకొద్దు. వాళ్ళు గత ఐదు సంవత్సరాలు చేసింది కేవలం కక్ష సాధింపులు, మొత్తం ఎక్కడ బిల్డప్ లేదు, అన్ని కోల్ కోల్తడోల్చడాలు, కూలదోల్చడం, కక్ష సాధింపులు, కొట్టడం, కేసులు పెట్టడం, ఇవే ఉన్నాయి. ఇప్పుడు మేము అది చేయదలుచుకోలేదండి. అది కార్యకర్తలు కానీ, అటువైపు వైసా వైసీపీ కార్యకర్తలైనా సరే, ఎవరైనా కానీ. ఎందుకంటే మనకి ఈరోజు నూట డెబ్బై ఐదు సీట్లు నూట అరవై నాలుగు వచ్చాయి, అంటే నైంటీ త్రీ పర్సెంట్ మనకు సీట్లు వచ్చాయి. అంటే ప్రజల పూర్తి విశ్వాసంతో ప్రజా ప్రభుత్వాన్ని, ప్రజల కోసం, ప్రజలు కోరుకున్న ప్రభుత్వం ఇది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అని మమ్మల్ని అందరినీ కూడా ముఖ్యంగా ఎప్పుడూ కని విని ఎరుగని రీతిలో విజయనగరంలో మా సోదరిని అరవై ఒక్క వెయ్యి మెజార్టీతో గెలిపించారు. అంటే ఈ మెజార్టీలు ఎలా ఉన్నాయో మీరు ఒక్కసారి చూసుకుంటే ప్రజలందరినీ మమ్మల్ని దీవించారు. కాబట్టి ఎవరి మీద మాకు కోపాలు ఉండవండి, పని చేసుకెళ్తాం, కక్ష సాధింపులు ఉండవు. ఏదైనా ఎక్కడైనా జరిగితే చట్టపరంగా చర్యలు ఉంటాయండి. కరెక్ట్గా వర్క్ చేయలేదండి ఈ ఐదు సంవత్సరాలు. జీసీసీ కాదండి, గిరిజన శాఖనే పడుకుని పెట్టారండి పూర్తిగా వాళ్ళు. ఐటీడీలు ఓపెన్ అవ్వలేదు, జీసీసీ సరిగా పనిచేయలేదు. ఇకపోతే ఇంకెక్కడైనా మన కొనుగోలు కేంద్రాలు ఇంత పూర్వం ఉండేవి, వచ్చి తీసుకొస్తే వారం రోజుల్లో డబ్బులు వచ్చేవి. కొనుగోలు కేంద్రాలు క్లోజ్ చేసేసారు. వాళ్ళకి పంట పండాలి, అది రైతుల దగ్గర నుంచి మనం జనాలు తీసుకోవాలి అని ఎప్పుడు ఆలోచన ఉండేది కాదు. కాబట్టి ఆ రోజు అలాగుద్దండి. మళ్ళీ ఈరోజు ఐదు సంవత్సరాల క్రితం ఎలా ఉండేదో అలాగే మళ్ళీ కొనుగోలు కేంద్రాలు ఉంటాయి, వారం రోజుల్లో డబ్బులు పడతాయి, జీసీసీ వర్క్ చేస్తుంది, రైతుల కష్టాలు తీరుతాయండి. ఖచ్చితంగా ఆ విధంగా ఈ ప్రభుత్వం అయితే పనిచేస్తుందండి. గత ఐదు సంవత్సరాలు ఉన్నాయని అదే ముందుగా చెప్పానండి నేను. ఖచ్చితంగా హాస్పిటల్ అయితే ఉదాహరణకు సాలూరులో వంద పడకల హాస్పిటల్ శాంక్షన్ అయ్యి ఐదున్నర సంవత్సరాలు అయిందండి. ఇప్పటికి ఏమీ కట్టలేదు. ఎందుకంటే వాళ్ళకి హాస్పిటల్ కట్టడం కూడా ఇష్టం లేదు. విద్యా వైద్యాన్ని పూర్తిగా వదిలేశారండి. స్కూల్స్ మూసేశారు, హాస్పిటల్స్ని మూసేశారు ఇంచుమించు. కాబట్టి మళ్ళీ మా ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటి అంటే, మనందరి ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటి అంటే ఖచ్చితంగా విద్యా వైద్యం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టమని. కాబట్టి ఖచ్చితంగా హాస్పిటల్స్లో మళ్ళీ నేను ఇరవయో తేదీన పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టరేట్లో మీటింగ్ కూడా ఏర్పాటు చేశామండి. ఎందుకంటే ఏం జరుగుతోంది అనేది ఇంతవరకు తెలియదండి ఎవరికి. కాబట్టి ఖచ్చితంగా ఏం జరుగుతుందని తెలుసుకొని ఎన్ని స్కూల్స్ క్లోజ్ చేశారు, ఎన్ని హాస్పిటల్స్ అసలు వర్క్ చేస్తున్నాయా లేదా, మందులు ఇచ్చారా లేదా, అసలు ఏం జరుగుతుంది అన్నది ఒక ఎంక్వైరీ చేసిన తర్వాత దాని మీద ముందుకెళ్తామండి. ఇంత పూర్వంలాగానే మళ్ళీ ఫీడర్ అంబులెన్స్లు వస్తాయి. ఖచ్చితంగా విద్యార్థులకి మీకు ఇంతకు ముందే చెప్పాను, ఫస్ట్ సంతకమే నేను ఏఎన్ఎంలు పెట్టాలని. ఏఎన్ఎంలు ఉంటారు కాబట్టి విద్యార్థులకు ఆ ఇబ్బంది ఉండదండి. ఎవరికైనా కొంచెం ఒంట్లో బాగోకపోయినా వాళ్లే దగ్గరుండి హాస్పిటల్ తీసుకెళ్లే అవసరం ఉంటుంది. అలాగే మంత్లీ వన్స్ డాక్టర్ చెకప్ ఉంటుందండి హాస్టల్లో, అన్ని హాస్టల్స్లో. కాబట్టి విద్యార్థులకి కాస్త ఒంట్లో బాగోకపోతే వెంటనే పట్టించుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఆ ఆ దిశగా మేము అడుగులు వేద్దాం అనుకుంటున్నామండి. రోడ్లు ఎక్కడా లేవు కదండి. మళ్ళీ రోడ్లు మనం ఇంత పూర్వంలాగా చంద్రన్న బాట, కనెక్టివిటీ రోడ్స్ ఇవన్నీ వేసుకోవాలండి. అన్ని రోడ్లు వేయాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే దాని గురించి కూడా ఆల్రెడీ మాట్లాడటం జరిగిందండి. దాని మీద ఫస్ట్ క్యాబినెట్ తర్వాత సీఎం గారే దాన్ని అనౌన్స్ చేస్తానన్నారండి. ఎందుకంటే పోస్టింగ్స్ ఎక్కడెక్కడైతే స్టాఫ్ తక్కువగా ఉన్నారు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ స్టాఫ్ తక్కువగా ఉన్నది ఖచ్చితంగా ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్స్ కూడా అందుకే ఏర్పాటు చేస్తున్నారండి. ఖచ్చితంగా ఉద్యోగులు అంటే వాలంటరీ ఉద్యోగాలు కానీ లేదా ఈ ఇలాంటి ఉద్యోగాలు కాదండి. అంటే వాలంటరీ ఉద్యోగాలు తీస్తామని నేను చెప్పట్లేదు, కానీ ఈ మందు షాపుల దగ్గర మటన్ కొట్టు, చికెన్ కొట్టు ఉద్యోగాలు కాదండి. యువతకి ఎక్కడైతే ప్రతిభ ఉంది, వాళ్ళు దేంట్లో స్కిల్ ఉందో స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు పెట్టి అవి వెలికి తీసి దాంట్లో ఖచ్చితంగా ఉద్యోగాలు ఇప్పించే ఆలోచన మా ప్రభుత్వానికి ఉందండి.